Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్థానిక జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద గుర్రాల రవీందర్ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య భూబాధితుడు NSTVతో మాట్లాడుతూ 31 మే 2024 రోజున ధర్మపురి మండలంలోని సర్వే నంబర్ 814/1/2లో ఇందారపు కృష్ణవేణి వైఫ్ ఆఫ్ అశోక్ గారి వద్ద 20 గుంటల భూమి కొనుగోలు చేశానని, ఇటీ భూమికి ఎలాంటి సంబంధం లేని శ్రీనివాస్, శంకర్ రెవెన్యూ అధికారులు కలిసి మొటేషన్ కాకుండా నాకు డాక్యుమెంట్ అందకుండా ఏవో లిటిగేషన్ పెట్టి నన్ను ఇబ్బందులకు గురిచేశారని, ఈ విషయంపై జిల్లా అధికారులకు పలుమార్లు దరఖాస్తు చేసినప్పటికీ నాకు న్యాయం జరగలేదు కనుక దిక్కుతోచని పరిస్థితిలో జాతీయ SC మరియు ST కమిషన్లో ఆగస్టు నెలలో ఫిర్యాదు చేయడం జరిగిందని, ఇప్పటికీ రెండుసార్లు జాతీయ కమిషన్ నోటీసులు జారీ చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ప్రభుత్వంపై ప్రజలకు వ్యతిరేకత కలిగించే ఇలాంటి నిర్లక్ష్యపు అధికారులపై ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకొని సామాన్యులకు న్యాయం చేయాలని, అంతేకాకుండా రెవెన్యూ అధికారులను వెనకేసుకొచ్చే జిల్లా అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని, వెంటనే న్యాయం చేయాలని కోరుతున్నామని తెలియజేశారు.
దాదాపు మా ధర్మపురి మండలంకు ఎంఆర్ఓ చేసిన ఒక సంఘటన మూలంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ గారి చుట్టూ తిరిగి తిరిగి చివరికి నేషనల్ SC/ST కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆగస్టు 20 నాడు మేము ఆగస్టు 6 తారీఖు నాడు చేస్తే 28 తారీఖు నాడు ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి నేషనల్ కమిషన్ తీసుకురావడం జరిగింది. దాంతోపాటు తీసుకొచ్చి దాదాపు ఆగస్టు అంటే August, September, October, November, December 4 నెలలు అయినా కూడా కానీ కనీసం ఈ విషయం మీద స్పందన లేదు. అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉన్నారు.
దీంతో పాటు ఇవాళ కరీంనగర్ కలెక్టర్ నుంచి కూడా రెండు సార్ల రివ్యూ లెటర్ పంపించినా కూడా అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి అధికారుల నిర్లక్ష్యం అనేది మరి ఎవరిని కాపాడడానికి చేస్తూ ఉన్నారు అనేది ఇక్కడ అర్థం కాని విషయము. ఇవాళ ఎంఆర్ఓని కాపాడడానికా, లేకుంటే ఆర్డీఓని జగిత్యాల ఆర్డీఓని కాపాడడానికా, మరి ధర్మపురి ఎంఆర్ఓని కాపాడడానికా? అక్కడ కరీంనగర్లో ఇవాళ మా జిల్లా అని చెప్పి అక్కడ ఒక నిర్లక్ష్యంతో ఒక నెల రోజులు గడిపించారు. 30 రోజులలో సమాధానం చెప్పాల్సిన పరిస్థితి లోపల కూడా ఇవాళ సమాధానం చెప్పకుండా రెవెన్యూ అధికారులను కాపాడుకునే ప్రయత్నంలో ఇవాళ జిల్లా అధికార యంత్రాంగం వివరించడం అనేది బాధాకరమైన విషయం. మరి ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ పాలన లోపల ఒక మంచి అభివృద్ధి జరుగుతుందని అనుకోవచ్చు. కానీ ఇవాళ ఈ కింది స్థాయి అధికారుల మూలంగా, వీళ్ళ నిర్లక్ష్యం మూలంగా ఇవాళ చిన్న చితుకు చేసుకునే మా సామాన్యులకు న్యాయం జరుగుతలేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ వైఖరి చూస్తూ ఉంటే గత ప్రభుత్వానికి ఈ అధికారులు ఏజెంట్లుగా వ్యవహరిస్తున్న ఉద్దేశం మాకు స్పష్టంగా కనబడుతూ ఉంది. మరి ఇట్లయితే ఇవాళ సామాన్యులకు న్యాయం జరగది. మరి మీ పరిపాలన ఏం జరుగుతుంది, ఎవరి కోసం జరుగుతుంది? మీరు అధికారులను ఖచ్చితంగా మందలించినట్టయితే ఇవాళ అందరికీ న్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేషనల్ SC ST commission కూడా ఇవాళ నిర్లక్ష్యం చేస్తుంది అధికారుల యంత్రాంగం అంటే మరి ఈ బలం ఎవరిచ్చిందని చెప్పి మేము ఇవాళ దీన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కనుక వెంటనే మాకు న్యాయం చేయాలి. ఏదైతే మా భూమి ఉన్నదో ఆ భూమికి అన్యాక్రాంతం చేసిన రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకు ధర్మపూర్లో భూమి కొన్ని దాదాపు మేలో కొంటే మే నుంచి ఇప్పటి వరకు సతాయించుకుంటూ సతాయించుకుంటూ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి అలాంటి ఇబ్బంది ధోరణికి గురి చేస్తున్న రెవెన్యూ అధికారులపై చర్య తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఇవాళ మీరు అధికారుల మీద ఖచ్చితమైన పనిష్మెంట్ ఇచ్చినట్టయితే ఇవాళ పాలన సజావుగా సాగుతుంది. మరి ఆ పాలన సజావుగా సాగడానికి అధికారుల జాగపోవడానికి అధికారుల నిర్లక్ష్యం అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. మీ పాలన లోపల అధికారులు నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ రానున్న రోజుల లోపల కుప్పకూలే పరిస్థితి ఉంటుంది. కనుక మీరు వెంటనే అధికారులతోని ఒక కమిట్మెంట్తోని ఇవాళ ప్రజలకు న్యాయం చేసే విధంగా మీరు ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నారు. నా పేరు గుర్రాల రవీందరు, భూబాధ్యుని. సంబంధించిన నేషనల్ SC ST commission Karimnagar జిల్లాకు పంపితే అక్కడి నుంచి వెళ్ళి మరి ఇవాళ ఇది మొదటిసారిగా పంపిన పత్రం ఇది. అదేవిధంగా మళ్ళీ దీని దృష్టిలో పెట్టి దీనికి సమాధానం రాకపోవడం మూలంగా మళ్ళీ ఇవాళ రెండోసారి కూడా దీన్ని రిపీట్ చేసుకుంటూ మళ్ళీ ఇవాళ దీనికి సంబంధించిన అంశాన్ని రేజ్ చేస్తూ 15 రోజుల లోపల ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి మళ్ళీ ఇవాళ ఈ లెటర్ పంపడం జరిగింది. మా లెటర్ని అడుగుతూ ఉంటే ఇలా మేము పంపుతాము, మాకు టైం లేదు, మేము బిజీ ఉన్నామని చెప్తా ఉన్నారు. మరి ఈ దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కనబడుతుంది. కనుక వెంటనే అధికారులపై చర్యలు తీసుకొని ఇవాళ రెండు జిల్లాల అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో ప్రశ్నించాలని చెప్పి వాళ్ళని చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం.